శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి యెషయా ప్రవచన గ్రంథము 60వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ మిత్రులారా, ఒంటరితనం అనేది చాలా వేదనాభరితమైంది. అందరూ ఉండి కూడా ఒంటరితనాన్ని అనుభవించేవారు ఎందరో ఉన్నారు. నీవు ఒంటరివానిగా, ఎన్నిక లేని వానిగా ఎప్పుడవుతావు? చేతి నిండా డబ్బు, సమాజంలో పరువు, ఈ రెండూ ఉన్నవాడు ఒంటరివాడు కాడు. పరివారము, పరిచయులు, స్నేహితులు, బంధువులు, వారని వీరని భేదము లేకుండా అనేక మంది ఎల్లప్పుడూ నీ చుట్టూనే ఉంటారు. కానీ చేతిలో డబ్బులు లేవని, ఒంట్లో ఆరోగ్యం లేదని, నీ పరువు కాస్త దిగజారిపోయిందని తెలిస్తే నువ్వు ఒంటరివాడివే. కొన్నిసార్లు అన్యాయంగా నిన్ను అనేకులు నిందించడాన్ని బట్టి, లేనిపోని అపవాదులు నీ మీద మోపడాన్ని బట్టి ఒంటరితనం నిన్ను వేధిస్తుంది. యోసేపులాగా చేయని నేరానికి శిక్ష అనుభవించాడు యోసేపు. అన్యాయమైన అపనిందలు మోపారు సొంత రక్త సంబంధులే. యోసేపును అంతమొందించాలని ప్రయత్నపడ్డారు. కారణం అసూయ, ద్వేషం. అసూయ ద్వేషాలకు బలి అయి ఒంటరివాడై ఐగుప్తు దేశంలో బానిసగా అమ్మబడిన యోసేపు ఒంటరిగా ఉండిపోయాడా? పోతీఫరు భార్య చేసిన కుట్ర కుతంత్రాలు అతన్ని అదే ఒంటరితనాన్ని మరింత ఎక్కువ చేయాలని ప్రయత్నం చేశాయి. కానీ అలా ఒంటరివాడిగా ఉండిపోయాడా? కానే కాదు. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అవుతాడు.
ఎన్నిక లేనివాడు బలమైన జనమవుతాడు అనే వాగ్దానము యోసేపు జీవితంలో నెరవేరలేదా? అక్షరాలా నెరవేరింది. తగిన సమయం వచ్చింది. అదే దేవుడు ఏర్పాటు చేసిన నిర్ణయ కాలం. దేవుడు తన నిర్ణయ కాలమందు యోసేపును జ్ఞాపకం చేసుకున్నాడు. బానిసను రాజుగా దేవుడు మార్చేశాడు. ప్రియమిత్రులారా, ఇప్పుడు యోసేపు ఎన్నిక లేనివాడు కాదు, ఐగుప్తు దేశమంతటి మీద ఎన్నికైనవాడు. నిర్ణయకాలం కొరకు ఎదురు చూద్దాం. నీ జీవితంలో ఈరోజు నీవు ఎదుర్కొన్న పరిస్థితి ఇలాగే ఉండిపోతుందని కృంగిపోకు. ఈరోజు నీవు ఎదుర్కొన్న ఒంటరితనం, ఈరోజు నీవు ఎదుర్కొంటున్న అవమానం, ఈరోజు నీ మీద పడిన నింద దేవుడు మటుమాయం చేస్తాడు. కనీసం మచ్చ కూడా లేకుండా దానిని మాయం చేస్తాడు. ఈరోజు నిన్ను తృణీకరించిన వారే ఒకరోజు నిన్ను నెత్తిన పెట్టుకునేలా దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఈరోజు ఒంటరివాడిగా నీవు ఉన్నావేమో, కానీ నీవు బలమైన జనాంగంగా దేవుడు నిన్ను మారుస్తాడు. అన్యాయంగా నీ మీద అపనిందలు మోపిన నోర్లే నిన్ను పొగడ్తలతో ముంచెత్తేలాగా దేవుడు చేయబోతున్నాడు. కాలం ఎప్పుడూ ఒకేలాగుంటుందని కన్నీరు కార్చకు మిత్రమా. నీ కన్నీటిని నాట్యంగా మార్చే దేవుడు, నీ జీవితంలో శుభకరమైన ఆనవాళ్లను అనుగ్రహించే దేవుడు నీకున్నాడు. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును అని ఆయనే సెలవిచ్చి ఉన్నాడు. దిగులు చెందకు నేస్తమా, ధైర్యం తెచ్చుకో. నీవు ఒంటరివి కాదు, బలమైన గొప్ప దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీవు ధన్యుడవు. ఈ సత్యాన్ని గ్రహించి ప్రభుని స్తుతించి సంతోషంగా ఆనందయాత్రలో సాగిపో. దేవుని కృపా మహదైశ్వర్యము నీకు తోడై ఉండునుగాక. ఆమేన్.